ఈ విశ్వంలో ధర్మాన్ని కాపాడే రాజులు ఉన్నారు, అధర్మాన్ని శిక్షించే దేవుళ్ళు ఉన్నారు.
స్వామి, మీరు నాకు ఒక రహస్యమైన కథ చెప్పండి.
ఎవ్వరూ వినకూడదు. నేను ఈ కథలు తప్పకుండా వినాలి. ఎవరక్కడ? ప్రభు, క్షమించండి.
నువ్వు శాపం పొందుతావు.
నువ్వు బేతాళుడిగా మారిపోతావు. ఒకరోజు విక్రమార్కుడనే రాజు నిన్ను విముక్తి చేస్తాడు. విక్రమార్కుడు ధైర్యానికి ప్రతీక. మహారాజా, ఒక సహాయం చేయండి. చెప్పండి. అడవిలో ఒక బేతాళుడు ఉన్నాడు, అతన్ని తీసుకుని వెళ్తాను. మహారాజా, ఒక సహాయం చేయండి. చెప్పండి. అడవిలో ఒక బేతాళుడు ఉన్నాడు, నేను వెళ్తాను. విక్రమార్క, నువ్వు వచ్చావు. నేను మళ్ళీ చెట్టు పెడతాను. <laughs> విక్రమార్క బిత, నేను నీకు కథ చెప్తాను. నేను మళ్ళీ చెట్టుపైకి వెళ్తాను. విక్రమార్క, నన్ను తీసుకెళ్తావా? సమాధానం చెబితే నేను మళ్ళీ చెట్టుపైకి వెళ్తాను. పద. <laughs> విక్రమార్క సమర్థ, నేను మళ్ళీ చెట్టుపైకి వెళ్తాను. ఈ విక్రమార్కుని బేతాళ కథ ఏం జరిగిందో పార్ట్ టూలో కొంచెం తెలుసుకోండి. మరిన్ని విక్రమార్కుడు బేతాళుడు కథల కోసం I kathalu ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.